హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? hero honda తొంభైవ దశకం నుండి నేటి వరకు ఈ పేరు ప్రతి ఒక్కరి నోటిలో నానుతూ వచ్చింది. హీరో మరియు హోండా కలిసి స్థాపించిన ఈ కంపెనీ ప్రపంచంలో అత్యుత్తమ టూ వీలర్ ఎంపికలను తయారు చేసింది. అయితే ఈ కంపెనీ లాభదాయకంగా ఉన్నప్పటికీ ఎందుకు విడిపోయింది మరియు హోండా భారత్ కంపెనీ అయిన హీరోకు ఎలా వెన్నుపోటు పొడిచింది, ఈ రోజు మనం ఈ విషయాలను తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, అసలు హీరో ఒక సైకిల్ తయారీ కంపెనీ. దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో బృజ్మోహన్ లాల్ ముంజాల్ స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి ఇది భారతదేశంలో అతిపెద్ద సైకిల్ తయారీ కంపెనీగా మారింది. ఆ తర్వాత వారు తమ సైకిళ్లను పెద్ద ఎత్తున విదేశాలకు కూడా ఎగుమతి చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటికి ఈ కంపెనీ కేవలం భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే అతిపెద్ద సైకిల్ తయారీ కంపెనీగా గుర్తింపు పొందింది. అయితే అదే సమయంలో వారు గమనించారు, విదేశీ మార్కెట్లో మోటార్ సైకిల్ వ్యాపారం వేగంగా విస్తరిస్తుంది. కానీ భారతదేశంలో ప్రజల వద్ద స్కూటర్లు మరియు మోపెడ్లు మాత్రమే ఎంపికలుగా ఉన్నాయి. ఈ అంతరాన్ని పూరించడానికి భారత్ మార్కెట్లో మోటార్ సైకిళ్లను ప్రవేశపెట్టాలని వారు కోరుకున్నారు. కానీ ఆ సమయంలో హీరో వద్ద ఒక సమస్య ఉంది. వారికి ఇంజిన్ తయారీ సాంకేతికత లేదు. దీని కారణంగా మోటార్ సైకిల్ తయారీ చేయడం వారికి సాధ్యం కాలేదు. ఈ ప్రణాళికను అమలు చేయడానికి వారు ఒక విదేశీ కంపెనీతో సహకరించాలని ఆలోచించారు. ఆ సమయంలో భారతదేశంలో లిబరేషన్ రాలేదు. కానీ ప్రభుత్వం భారతీయ కంపెనీలకు విదేశీ కంపెనీలతో భాగస్వామ్యం చేసి వ్యాపారాన్ని విస్తరించే అనుమతిని ఇచ్చింది. దీనికోసం బృజ్మోహన్ లాల్ హీరో ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద మోటార్ సైకిల్ తయారీ కంపెనీ అయిన జపాన్కు చెందిన హోండాకు తమ ప్రతిపాదన పంపారు. ఆ సమయంలో ఏ విదేశీ కంపెనీ భారతదేశంలో నేరుగా వ్యాపారం ప్రారంభించలేని పరిస్థితి ఉంది. ఈ ప్రతిపాదన ద్వారా హోండాకు భారత మార్కెట్లోకి ప్రవేశించడానికి ఒక మంచి అవకాశం లభించింది. దీనిని హోండా కూడా కోల్పోవాలని అనుకోలేదు. అందుకే ఈ రెండు కంపెనీలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒకరితో ఒకరు చేతులు కలిపాయి. అయితే హీరో మరియు హోండా మధ్య ఒక ఒప్పందం ఏమిటంటే, హీరో బైక్ బాడీని తయారు చేస్తుంది, హోండా ఇంజన్ను సరఫరా చేస్తుంది. అంతేకాకుండా వారు ఒక ఎన్ఓసి అంటే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా సంతకం చేశారు. దీని ప్రకారం భవిష్యత్తులో ఈ రెండు కంపెనీలు ఒకరికొకరు పోటీగా ఎలాంటి ఉత్పత్తిని ప్రవేశపెట్టవు. ఈ షరతులతో రెండు కంపెనీలు సంతృప్తి చెందాయి. ఆ తర్వాత ఈ ఒప్పందం ఖరారైంది. ఇక్కడ నుండి హీరో హోండా ప్రారంభమైంది. కాగితాల పనులు పూర్తయిన తర్వాత హీరో హోండా యొక్క మొదటి ప్లాంటు హర్యానాలో నిర్మించబడింది. అక్కడి నుండి హీరో మరియు హోండా కలిసి బైక్ తయారీని వెంటనే ప్రారంభించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వారు తమ మొదటి బైకు సిడి హండ్రెడ్ని విడుదల చేశారు. అది వేగంగా పాపులర్ అయింది. ఎందుకంటే భారత మార్కెట్లో బైక్ అనే కాన్సెప్ట్ కొత్తగా ఉంది మరియు ఈ బైక్ మైలేజ్ అద్భుతంగా ఉండేది. అంతేకాకుండా వారు ఈ బైక్ను మధ్యతరగతి కుటుంబాలకు సరసమైన ధరలో విడుదల చేశారు. ప్రజలు ఈ బైక్ ఫిదా అయ్యారు, ఎందుకంటే వారికి స్కూటర్ మైలేజ్ బైక్లో లభిస్తుంది. కానీ అదే సమయంలో జపాన్ కరెన్సీలో ఒడిదుడుకులు వచ్చాయి. దీని కారణంగా జపాన్ నుండి వచ్చే స్పేర్ పార్ట్స్ ధరలు బాగా పెరిగాయి. హీరో హోండా తమ బైక్ను సరసమైన ధరలో ఉంచడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. అంతేకాకుండా ఆ సమయంలో హీరో హోండాకు భారత మార్కెట్లో సుజుకి, యమహా, బజాజ్ ఆటో మరియు టీవీఎస్ వంటి పోటీదారులు వచ్చారు. కానీ ఈ బ్రాండ్లు పట్టణ ప్రాంతాల్లోని ఉన్నత వినియోగదారులపై దృష్టి సారించాయి. హీరో హోండా మాత్రం భారతదేశంలోని మధ్య మరియు తక్కువ మధ్యతరగతి వినియోగదారులపై దృష్టి పెట్టింది. వారు సరసమైన పరిష్కారం కోరుకున్నారు. అందుకే హీరో హోండా బైకులు నగరాల్లోనే కాక భారతదేశం అంతటా అత్యధికంగా అమ్ముడయ్యాయి. ఈ కారణంగా కంపెనీ తమ బైక్ ధరను పెంచాలని అనుకోలేదు. దీనివల్ల కంపెనీకి చాలా కాలం నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ పంతొమ్మిది వందల తొంభైలో డాలర్ రేటు నియంత్రణలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు కొంత మెరుగుపడ్డాయి. కొంతకాలంలోనే హీరో హోండా మళ్లీ తమ బైకులపై లాభాలు ఆర్జించడం ప్రారంభించింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల్లో కంపెనీ లాభం పది మిలియన్ డాలర్లు కూడా దాటింది. ఆ కాలంలో ఇది చాలా పెద్ద సంఖ్య. ఇక్కడి వరకు బయట నుండి అన్ని బాగానే కనిపించాయి. కానీ లోపల నుండి పరిస్థితులు చాలా కాలంగా దిగజారడం ప్రారంభమైంది. నిజానికి కంపెనీ నిర్వహణలో మొదటి నుండి అనేక సమస్యలు నడుస్తున్నాయి. ఉదాహరణకు హోండా తమ బైకులను అమెరికా, రష్యా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో విక్రయిస్తుంది. కానీ హీరో హోండాకు విదేశీ మార్కెట్లో తమ బైకులను విక్రయించడానికి హోండా నుండి అనుమతి లేదు. ఒకవైపు హీరో సైకిల్ తయారీలో ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీగా ఉంది. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా వారి పేరు నమోదైంది. కానీ హోండా కారణంగా వారు తమ బైకులను విదేశీ మార్కెట్లో విక్రయించలేకపోయారు. భారతదేశం వెలుపల హీరో హోండా తమ బైకులను కేవలం నేపాల్, భూటాన్ మరియు బంగ్లాదేశ్ వంటి సమీప దేశాలకు మాత్రమే ఎగుమతి చేయగలిగింది. దీని కారణంగా హీరో కంపెనీ అంతర్జాతీయ మార్కెట్లో కోరుకున్న స్థానాన్ని సంపాదించలేకపోయింది. ఒకవైపు హోండా వేగంగా వృద్ధి చెందుతోంది, కానీ హీరో ఒక పరిమిత స్థలంలో సీమితమై ఉండిపోయింది. దీని కారణంగా ఈ రెండు కంపెనీల మధ్య సంబంధాలు దెబ్బతినడం ప్రారంభమైంది. అంతేకాకుండా ఒప్పందం ప్రకారం హీరో బైక్ బాడీని తయారు చేస్తుంది, హోండా ఇంజిన్ను సరఫరా చేస్తుంది. ఒకవేళ హీరో తమ వ్యాపారాన్ని విస్తరించడానికి విడిపోవాలన్నా వారు అలా చేయలేరు, ఎందుకంటే వారు ఇంజిన్ కోసం పూర్తిగా హోండాపై ఆధారపడి ఉన్నారు. అయితే హీరోకు ఇప్పటికే అర్థమైంది, హోండా నుండి విడిపోవాలంటే తామే ఇంజిన్ తయారీని నేర్చుకోవాలి అని. అందుకే హీరో హోండా నుండి వచ్చే లాభంలో పెద్ద భాగాన్ని ఇంజిన్ తయారీలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించింది. దీని కారణంగా హీరో మరియు హోండా మధ్య అంతరం మరింత పెరిగింది. ఒప్పందం సమయంలో వారు సంతకం చేసిన ఎన్ఓసి ప్రకారం ఒకరికొకరు పోటీగా బైకులను విడుదల చేయరు. కానీ హోండా ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశంలో Honda motorcycle and scooter India అనే స్వతంత్ర కంపెనీని ప్రారంభించింది. ఆ తర్వాత అదే ధరల విభాగంలో బైకులను విడుదల చేయడం ప్రారంభించింది. ఇందులో హీరో హోండా బైకులు ఇప్పటికే ఉన్నాయి. దీని కారణంగా భారత మార్కెట్లో హోండా తమ బైకులను హీరో హోండాకు పోటీగా నిలిపింది. దీనివల్ల హీరో హోండా కస్టమర్లు విభజనకు గురయ్యారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత హోండా యాక్టివా స్కూటర్ను విడుదల చేసి స్కూటర్ విభాగంలోకి కూడా ప్రవేశించింది. ఈ మొత్తం వ్యవహారంలో హోండాకు అన్ని వైపులా లాభమే ఉంది. ఒకవైపు హీరో హోండా నుండి లాభం పొందుతూ మరోవైపు తమ సొంత బైక్ కంపెనీ ద్వారా కూడా మంచి లాభాలను ఆర్జిస్తోంది. ఈ సమస్యలన్నింటినీ చూసిన హీరో హోండా నుండి విడిపోవాలని నిర్ణయించుకుంది. రెండు వేల పదిలో ఈ రెండు కంపెనీలు శాశ్వతంగా విడిపోయాయి. హీరో హోండాలో రెండు కంపెనీలకు ఇరవై ఆరు శాతం చొప్పున షేర్లు ఉండేవి. హోండా మోటార్స్ తమ ఇరవై ఆరు శాతం షేర్లను హీరో కంపెనీకే విక్రయించాలని నిర్ణయించింది. Hero company promoter Brijmohan Munjal ఈ షేర్లను ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు కొనుగోలు చేసి తమ సొంత వ్యాపారాన్ని హీరో మోటో కార్ప్ పేరుతో ముందుకు తీసుకువెళ్లారు. ఈ రెండు కంపెనీలు విడిపోయినప్పుడు చాలా మంది హోండా లేకుండా హీరో మార్కెట్లో ఎన్నటికీ జీవించలేదని అన్నారు. కానీ నేటి సమయంలో హీరో మోటోకార్ప్ ప్రపంచంలోనే అతిపెద్ద మోటార్ సైకిల్ తయారీ కంపెనీలలో ఒకటిగా గుర్తింపు పొందింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.